ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టి సాయి కుమార్ అధ్యక్షతన కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో 100% సబ్సిడీతో చేప పిల్లల విడుదల కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ లోయర్ మానేర్ డ్యాంలో గంగమ్మ తల్లికి పూజలు చేసి చేపపిల్లలు విడుదల చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న MLA Medipalli Satyam, mayor Sunil Rao, fisheries commissioner ప్రియాంకాల, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మత్స్య పారిశ్రామిక సంఘం జిల్లా చైర్మన్ పిట్టల రవీందర్, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నేత వెలిచాల రాజేందర్రావు, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, హుజూరాబాద్ ఇన్ఛార్జి వడితల ప్రణవ్, కార్పొరేటర్లు, పట్టణ కాంగ్రెస్ నాయకులు తదితర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంత్రి గారు, ఒకసారి మంత్రి గారు, ఒకటేసారి ఇవ్వండి అబ్బా. మంత్రి గారు, అందరూ ఒకసారి.